Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కన్న తల్లి సుగుణావతి దేవికి ఎంతటి దానికి ఎంతటి గతచ్చి చూడుండ్రి అవ్వలాల.
ఆ
భగవంతా, నా భర్త బతికుంటే నాకు ఈ బాధలు ఉండపోవు, నాకు ఈ కష్టం ఉండపోవు. ఓరి పాపాత్ములాలా, మిమ్మల్ని సాదుకున్నది పాపం అయిందా? మిమ్మల్ని పెంచుకున్నది నేరం అయిందా? అయ్యో భగవంతా, వాళ్లకు రెక్కిచ్చే బదులు నా ప్రాణం తీసుకున్నది మేలు. నా బతుకు పాడవడా, నేను ఎవరి కొరకు బతకాలి, ఎందుకొరకు బతకన్ననుకున్నది.
ఆ
తానెవ్వరో తన వారెవ్వరో మాయా, తనువు కూజివికి తగువాయే మనసా.
కుజి
తానెవ్వరో తన వారెవ్వరో.
ఆ
గాలి కంప తెచ్చి కాకి గూడు పెట్టి, గూటి లోపల రెండు గుడ్లు పెట్టే, గుడ్లు పగిలిపాయే, పిల్లలుగా సిపాయే. ఆ గుటితోనొక మాట చెప్పిపోయినదా, తానెవ్వరో తన వారెవ్వరో వాళ్ళెవ్వరో పిల్లలెవ్వరో జీవా, తానెవ్వరో తన వారెవ్వరో.
ఆ
చిత్తస్వాతి వాన ఏకమై కురియగా చిప్పలో పడను ఒక చినుకు, చిప్ప పగిలిపాయే ముద్ద బెగసిపాయే. ఆ చిప్పతోనొక మాట చెప్పిపోయినదా, తానెవ్వరో తన వారెవ్వరో తనువు కూచివికి తగదాయే మనసా, తానెవ్వరో తన వారెవ్వరో.
ఆ
గుట్ట చుట్టూ తిరిగే రట్టాడి ఒకటి పెట్టేను ఒక తెట్టె ప్రేమతోని, తేనె తాగిపాయే గలగసిపాయే. ఆ తెట్టెతో ఒక మాట చెప్పిపోయినదా, తానెవ్వరో తన వారెవ్వరో మాయ, తనువు కూచివికి తగదాయే మనసా, తానెవ్వరో తన వారెవ్వరో. నాదా, నువ్వు బ్రతుకుంటే నాకు ఈ బాధలు ఉండపోవు నాదా. నేను ఐదు నెలల గర్భవతినయ్యా. ఆ పాపాత్ములేమో నా రెక్కబడతారని నా ఎంబడి పడబట్టే. నాదా, నువ్వు ఏ లోకాన ఉన్నావు, ఇక నువ్వున్న కాడికి నేనత్తనాని కన్న తల్లి ఆ సుగుణావతి దేవి. శ్రీరామా నీ నామం, శ్రీరామా నీ నామం కాపాడుతా దేవుడా.
శ్రీరామ నీ నామము
శ్రీరామ నీ నామం, శ్రీరామ నీ నామం కాపాడుతా దేవుడా. శ్రీరామ నీ నామం
ఎలా రాసిన రాత ఎడసిన తప్పబోదు, రాత రాసిన రాత కలిగిన తప్పదు. రాములో రామన్న రామ.
కలిగిన తప్పదు. అయ్యో రాముడా రామ రామ.
నమో వెంకటేశ నమో తిరుమలేశ
నమో వెంకటేశ నమో తిరుమలేశ,
నమో వెంకటేశ నమో తిరుమలేశ.
నమో వెంకటేశ నమో తిరుమలేశ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. మా దానమేడవాయే మా ధర్మమేడవాయే,
మా దానమేడవాయే మా ధర్మమేడవాయే,
తాతమ్మ సొమ్ము మాకు తరగాని ధాన్యములు.
మా తమ్మ సొమ్ము మాకు తరగాని దానములు.
ఇది ముందు చేసిన పాపమా ముందుల చంపిన ద్రోహమా,
ముందు చేసిన పాపమా అది మునుల చంపిన ద్రోహమా,
ఇది ముందు చేసిన పాపమా మునుల చంపిన ద్రోహమా.
ముందు చేసిన పాపమా మునుల చంపిన ద్రోహమా.
యమ ధర్మరాజరావా నా ప్రాణమిచ్చ దేవా,
ఏ మా ధర్మరాజరారా నా ప్రాణమిచ్చ దేవా,
యమ ధర్మరాజరారా నా ప్రాణమిచ్చ దేవా.
ఏ మా ధర్మరాజరారా నా ప్రాణమిచ్చ దేవా.
ఓ ఆంజనేయ స్వామి నీకు యాది కత్తలేనా,
ఓ ఆంజనేయ స్వామి నీకు ఆది కత్తలేవా,
ఓ ఆంజనేయ స్వామి నీకు యాది కత్తలేనా
ఓ ఆంజనేయ స్వామి నీకు ఆది కత్తలేవా.
అని కలకల కలకల కన్నీరు తీసుకుంటా వల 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 తేరుకుంటా మేడల్లకచ్చింది. నా బతుకు వాడవాడ నేను ఎవరి కొరకు బతకాల, ఎందుకొరకు బతకన్నా అని ఇక కన్న తల్లి సుగుణవతి సుగుణవతి,
నల్ల సుగ్రవాది సుగ్రవాదో
ఇక ఆ తల్లి సుగుణవతి సుగుణవతి
సుగ్రవాది సుగ్రవాది,
ఇక కొంగు పట్టుకొని ఓ దేవుడా
ఓ పట్టుకోని ఓ దేవుడా.
మెడలోన కొంగేసుకున్నది దూరానికి ఉరి పెట్టుకొని చచ్చిపోతానని అవ్వా.
ఆ
ఉరి పెట్టుకుంటానని ఉరి పెట్టుకొని పోంగ వాళ్ళ ఇంటి లోపల ఉన్నది దాసి పూలవాది పూలవాది.
పూలవాది పూలవాది పూలవాది
ఆ పూలవాది కళ్ళ చూసే నారాయణ,
ఆ పూలవాది కళ్ళ చూసే నారాయణ
తల్లి గుండెలకు వెల్లువానే ఓ దేవుడు,
గుండెలకు వెల్లువానే ఓ దేవుడా.
హర కార్యాలు చల్లువానే నారాయణ.
ఆ కార్యాలు తల్లువానే
నాయన ఇంటి లోపల ఉన్నది పూలవాతి దాసి పూలవాతి కండతోటి చూసింది ఏమో సప్పుడైతుందని లోగిళ్ళ బయటకొచ్చే వరకల్లా
ఆ
పూలాన్ని కూరి పెట్టుకొని మరణం అవుతానని ఎప్పుడు పెట్టుకున్నదో
ఆ
నా గిరాగిర ఉరికి వచ్చేవో దేవుడా,
బిడ్డ పూలవతి
నా బిడ్డ గిరాగిర ఉరికి వచ్చేవో దేవుడా,
దేవుడా,
నా ఏమిటమ్మ కన్న తల్లి నా తల్లిరా,
ఏమిటమ్మా కన్న తల్లి నా తల్లిరా,
తల్లి నీ కాళ్ళు మొక్కుతాను నా తల్లిరా,
నీకన్ను మొక్కుతాను నా తల్లిరా,
నీకు ఏం బాధలు వచ్చినాయి నా తల్లిరా,
ఏం బాధలు వచ్చినాయి నా తల్లిరా,
నీకు ఏమి కష్టం వచ్చినాది నా తల్లిరా,
ఏం కష్టం వచ్చినాది నా తల్లిరా.
ఓ తల్లి నువ్వు నిండు గర్భవతి అమ్మ, నీ యొక్క భర్తమైన మరణమైనా గాని
ఆ
అమ్మా నువ్వు ధైర్యంగా ఉన్నట్టయితే ఏ మానవులకైనా కానీ, అందుకే అన్నారు ఎనమండుగురు లక్ష్ములున్నారట.
ఆ ఆ
గజలక్ష్మి, గౌరి లక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, అష్టలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి.
ఆ
అందరికన్నా పెద్దది ధనలక్ష్మి.
ఆ ఆ
ఏ మానవులకైనా ఎన్ని బాధలు వచ్చినా ధనం లేకున్నా ధాన్యం లేకున్నా ఎండి బంగారం ఏమి లేకపోయినా కానీ మానవులకు ధైర్యం ఉంటే ఎంతటి పనినైనా సాధించవచ్చునట.
ఆ ఆ ఆ
తల్లి నీ యొక్క భర్త మరణమైనాడు, నువ్వు మరణం కాలేదు.
ఆ
ఒకవేళ నేను మరణమైతే నా కడుపు లోపల ఉన్న నా కొడుకు కొడుకు నా మరణమవుతాడు, నా బిడ్డ మరణమవుతాడని చెప్పి ధైర్యంగా ఉన్నావు.
ఆ ఆ
తల్లి ఇప్పుడెందుకు మరణమవుతున్నావు తల్లి?
నా బిడ్డ నా బాధ పాడవాడ, నా బాధలు అడిగినవు బిడ్డ, నా కష్టం పాడవాడ, నా కష్టం అడిగినవా బిడ్డ?
ఆ.
పాపకారి అలపాల రాదు తరపాల రాదు, అంత మంచిగా ఆదుకుంటే వాళ్ళ మీద మన్నువాడ, వాళ్ళ మీద తుమ్మువాడ.